శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ రచన శాసపు జోగునాయుడు. శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర ప్రభుత్వం నుండి అనేక పథకాలు అమలవుతున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకునేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేసి చర్యలు చేపట్టాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో శ్రీకాకుళం జిల్లా మరింత ప్రగతి సాధించేలా అన్ని శాఖల అధికారులు చొరవ చూపాలని శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దిశ చైర్మన్ హోదాలో ఆయన సూచించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో డిసెంబర్ ఇరవై నాలుగున జరిగినటువంటి దిశ సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లా సమగ్రాభివృద్ధికి అధికారులు ప్రణాళికలు రూపొందిస్తే ఎన్డీఏలో కేంద్ర మంత్రిగా ఉన్న తాను ఆయా కేంద్ర ప్రభుత్వ శాఖలతో ప్రత్యేకంగా మాట్లాడి నిధులు కేటాయింపులు జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. జిల్లా అభివృద్ధికి కావలసిన నిధులు, పనుల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలైనటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, జల్ జీవన్ మిషన్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గ్రామ సడాక్ యోజన వంటి పథకాలపై శాఖల వారీగా, అంశాల వారీగా సమీక్ష సమగ్రంగా నిర్వహించారు. నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పించడానికి నైపుణ్యాభివృద్ధి సంస్థను రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పిందని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నగరంలో నాగావళి హోటల్లో A P state skill development corporation ఆధ్వర్యంలో హెచ్ఆర్ కాంక్లేవ్ ప్రోగ్రాం గత ఇరవై మూడున నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ సంస్థలో యువతకు పలు రంగాల్లో శిక్షణ ఇవ్వడంతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఈ సమావేశంలో జిల్లాకు చెందినటువంటి వివిధ శాఖల అధికారులు, శాసనసభ్యులు కూడా పాల్గొన్నారు. ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో డిసెంబర్ ఇరవై మూడున ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు తమ అనుభవాలను పంచుకున్నారు. ప్రకృతి వ్యవసాయంలో రైతులు తమ పంటలను ఎలా సేద్యం చేస్తారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఎలాంటి పంటలు పండిస్తున్నారో కూడా సోదాహరణంగా వివరించారు. ఈ సందర్భంగా శ్రీశ్రీ ఫౌండేషన్, వ్యవసాయ శాఖ సంయుక్తంగా వ్యవసాయ రంగంలో విశేష సేవలు అందిస్తున్నటువంటి పలువురు ఆదర్శ రైతులను సత్కరించారు. అరసవల్లిలో వెలసినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు ప్రత్యేక జీవోను కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రత్యేకంగా ఒక సమావేశం కలెక్టరేట్లో ఏర్పాటు చేసి వివిధ శాఖల అధికారులతోనూ మరియు దేవాదాయ శాఖ అధికారులకు విధి విధానాలను తెలియజేశారు.
ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఈ అరసవల్లి ఆలయం సంబంధించి స్వామివారికి మిగతా ఆలయాల తరహాలోనే పట్టు వస్త్రాల బహుకరణ జిల్లా ఇన్ఛార్జి మంత్రి చేపడతారని, దీంతో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది ప్రముఖులు వస్తున్నారు కాబట్టి ఉత్సవానికి వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా, ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలు కల్పించాలని ఆయన వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. ఇది ఇలా ఉండగా పిల్లలు, బాలింతలు, గర్భిణీలకు ప్రత్యేకంగా రక్తహీనత లేని సమాజాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసింది. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ వన్ టూ తరగతుల నిర్వహణపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే పద్దెనిమిది ప్రాజెక్టుల పరిధిలో శ్రీకాకుళం జిల్లాలో మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఇందులో పదకొండు వేల నాలుగు వందల ఎనభై మంది గర్భిణీలు, పదకొండు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది బాలింతలు, డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది చిన్నారులు ఈ కేంద్రాల ద్వారా సేవలు అందుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో అల్పపీడనం వల్ల దెబ్బతిన్న రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఉండే ముప్పై మండలాల్లో దెబ్బతిన్న రైతులు, పంట నష్టపోయిన రైతులు ఆయా ప్రాంతాల మండల స్థాయి కమిటీలకు వినతిపత్రాలు సమర్పించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఒక ప్రకటనలో తెలిపారు.